హాయ్ అండి అందరికీ. ఇది ఈరోజు vlog అండి. ఈరోజు అంటే నేను డే బై డే పెడుతున్నాను అనమాట. ఈరోజు వీడియో అప్లోడ్ అయిందంటే ఇది నిన్నటి vlog అనుకోండి. సో నిన్నైతే ఏం చేశానో చెప్పేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్నింగ్ అయిపోయింది, మొత్తం పనులు చేసేసాను. ఫస్ట్ నేను లేచిన వెంటనే చేసే పనులు బయట పనులన్నీ చేసేస్తాను. I mean బట్టలు ఉన్నా కానీ అంట్లున్నా కానీ మొత్తం ఫస్ట్ వాష్ క్లీన్ చేసేసేసి ఆ తర్వాత లోపలికి వస్తాను. అప్పటికి పిల్లలు మా వారు లేస్తారనమాట. సో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, ఇల్లు ఊడవాలి తుడవాలి ఉంటుంది కదా. సో అవన్నీ నెక్స్ట్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే బయట పనులన్నీ మొత్తం పూర్తి చేసుకుంటాను. ఆ రోజు కూడా అంతే. ఫస్ట్ అయితే బయట మొత్తం పనులు చేసేసాను. దోశ పిండి ఉంది లాస్ట్ డేది, ఎస్టర్డేది దోశ పిండి ఉందన్నమాట. సో దాంతోనే దోశ వేసి అయితే మా వారికి ఇచ్చేసాను. పల్లి చట్నీ మళ్ళీ చేశాను, ఎందుకంటే డైలీ కొంచెం చేస్తాను. ఈరోజు ఎక్కువ చేసుకొని మళ్ళీ అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మళ్ళీ రేపు తినమంటే మా వారు అస్సలు తినరు. అందుకని చెప్పి కొంచెమే చేస్తాను. ఆ రోజుకి అది అయిపోతుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే కావాలంటే నెక్స్ట్ డే ఫ్రెష్గా చేస్తాను. ఎందుకో పల్లి పచ్చడి పెడితే ఏమవుతుందంటే జిగురుగా వచ్చేస్తుందండి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నేను చాలాసార్లు చూసాను కదా. నెక్స్ట్ డే కల్లా ఏమవుతుందంటే అదేదో జెల్లీలా ఫామ్ అయిపోతూ ఉంటుంది. సో అందుకని చెప్పి తినరు. అందుకని ఏ డే చట్నీ ఆ రోజే చేస్తాను. నేను మోస్ట్లీ దోశ వేసినా ఒక 2-3 డేస్ ఉంటుంది, అంతకుమించి ఎక్కువ పెట్టను. ఇడ్లీ పిండి అయితే ఒక 2 డేస్కి పెడతాను. మాకు కొంచెమే చాలండి, ఎందుకంటే ఎవరున్నారు, మేము పిల్లలమే కదా. సో అందుకని ఆ రోజు కూడా దోశలు వేసేసాను, తినేసారు, వెళ్ళిపోయారు నాన్న డ్యూటీకి. నేను కూడా తినేసి ఆఫ్టర్నూన్కి కర్రీ ఏం చేయాలో అర్థం కాలేదు నిజంగా చెప్తున్నా. ఎందుకంటే వెజిటేబుల్స్ ఏమీ లేవు ఇంట్లో యాక్చువల్గా. అసలు లాస్ట్ డే ఎస్టర్డే రోజే నైట్ తీసుకొని రావాల్సింది, బట్ ఏదో పని పడి ఆయన తొందరగా వచ్చే టైం ఇంటికి మళ్ళీ బయటకు వెళ్ళాల్సి వచ్చింది. సో మార్కెట్కి అయితే వెళ్ళలేదు. సరే ఏం చేద్దామని చెప్పి, ఏం చేసేదేముందిలే పప్పు ఉంది కదా అని చెప్పి లైట్గా పప్పు చారు పెట్టేస్తాను, ఒకరోజుకి సరిపోతుందిలే అంటే మా వాళ్ళు కూడా ఓకే చేసేయని చెప్పి చెప్పారు. అందుకని చెప్పి జస్ట్ నేను ఎప్పుడు టీ గ్లాస్ పప్పు వేస్తాను కదా, దానిలో సగమే వేసాను పప్పు చారు కాబట్టి. సో సగం వేసి కుక్కర్లో ఫస్ట్ ఉడికించేసాను. ఉడికించి కొంచెం చింతపండు నానబెట్టేసేసి పులుసు తీసేసాను. నేను ఎప్పుడు పప్పుచారు చేసినా ఈ దాల్ అనేది కందిపప్పు అనేది మిక్సీ పడతానండి. అప్పుడే మనకి పేస్ట్ స్మూత్గా ఉంటుంది కదా, బరక బరకగా లేకుండా. అప్పుడు మనకి వాటర్ అనేది థిక్నెస్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎవరికైనా తెలియకుంటే ఇలా ట్రై చేయండి. కంపల్సరీ పప్పుచారు అనేది మిక్సీ వేసే పప్పు కలపండి, చాలా బాగుంటుంది, మనకి థిక్నెస్ కూడా ఉంటుందన్నమాట. సో మొత్తం ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర వేసేసి అయితే అవి మరిగించాను అనమాట పప్పుచారు. యాక్చువల్లీ పప్పుచారులో టమాటా వేస్తాను, పచ్చిమిర్చి వేస్తాను, నేను మునక్కాయలు వేస్తాను. చెప్పాను కదా వెజిటేబుల్స్ ఏం లేవు. సో అలా మరిగించేసి పోపు కూడా పెట్టేశాను. సో మా వారు లంచ్కి అయితే వచ్చేసారు. ఆ టైంకి ఎగ్ ఆమ్లెట్ అనేది వేస్తున్నాను. నాకు నిజంగా అండి ఇలా ఆమ్లెట్ వేసి తింటే పచ్చడైనా సరే కడుపు నిండా తింటానండి. నిజంగా చాలా బాగుంటుంది ఇలా ఆమ్లెట్ వేసుకుంటే. జస్ట్ ఆయిల్ వేస్తాను కడాయిలో, ఉప్పు పసుపు కారం వేస్తాను, తర్వాత ఎగ్స్ కొట్టేసి వేసేస్తాను. వేసి కొంచెం సేపు అలానే వదిలేస్తానండి. మీకు కనిపించవచ్చు ఆయిల్ ఎంత ఏంటి అంత ఉందని, కాదండి ఆయిల్ అనేది సపరేట్ అయ్యి పక్కకు వచ్చేసింది అనమాట, మొత్తం సైడ్స్కి వచ్చేసింది. సో అందుకని చెప్పి మీకు అంత ఆయిల్ కనిపిస్తుంది. నేను వేసింది కొంచెం ఆయిల్, ఫస్ట్ వీడియోలో చూసింటే మీకు తెలుస్తుంది. సో చూసారా, ఎగ్ ఆమ్లెట్ వేసేసాను, పప్పుచారు, అన్నం. ఆ పూటకైతే సరిపోయిందండి. మోస్ట్లీ ఈవినింగ్ కూడా అదే అండి.